దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీతో? మీ స్వార్థం లేకుంటే తెలుగుదేశం వారికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ కావాలని ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇదే తెలుగుదేశం ప్రభుత్వాన్ని అనే హక్కు మీకు లేదు. ఇది రామరాజ్యం, ఈ పరిపాలన అట్టే ఉంటది.
తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఇప్పటిదాకా కావ్య కృష్ణ ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా చూస్తారని కూడా.
విత్ సాక్ష్యాలు, ప్రూఫులతో సహా, ఆధారాలతో సహా వంద ఎపిసోడ్లు ఉంటాయి. కబడ్దారు, మళ్ళీ చెప్తున్నా, ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారు కూడా అభినందిస్తున్నా.
ఏ విధంగా ప్రతాప్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, అది ఒక్కటే వారు ఆలోచిస్తూ విపరీతమైన రాతలు రాయిస్తూ ఉన్న మాట వాస్తవం. కానీ అయినా కూడా నేనేం భయపడే వ్యక్తిని కాదు.
ఎన్నికలు అయిపోయాయి, కొద్ది రోజులు రాజకీయాలు కానరావేమో అనుకున్నారంతా. కానీ సొంత పార్టీలో పట్టు సాధించేందుకు పంతం నీదా నాదా సై అంటున్నారు. అటు టీడీపీ ఇటు వైసీపీలో కాకరేగింది. ఇలా రాజకీయ చదరంగంలో ఎత్తులపై ఎత్తులు వేస్తున్నారు. శత్రువుకి శత్రువు తన మిత్రుడు అన్నట్లు చీకటి కలయికలు జరిగిపోతున్నాయి. పైచేయి సాధించేందుకు స్క్రిప్టులు సిద్ధం చేసుకుంటున్నారు. అలా కావలి రాజకీయ చదరంగం ఇక జరగనున్న యుద్ధాలు ఏమిటో తెలుసుకోవాలంటే వాచ్ the N three news.
దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీతో? మీ స్వార్థం లేకుంటే తెలుగుదేశం వారికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ కావాలని ఒప్పుకునే ప్రసక్తి లేదు.
కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే.
కావలి నియోజకవర్గంలోని టీడీపీలో తాజాగా గరం గరం రాజకీయాలు తలపిస్తున్నాయి. M L A Kavya Krishna Reddy versus T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు అన్నట్లు ఉన్నాయి. ఇరువురి మధ్య డైలాగు వార్ నడుస్తోంది. వైసీపీ నుంచి వచ్చేవారికి ప్రాధాన్యత ఇస్తే ఒప్పుకునేది లేదని మాలేపాటి తేల్చి చెబుతున్నారు. దీనిని తన అనుచరుల ద్వారా ఎమ్మెల్యే కావ్య అమలు చేస్తున్నట్లు మాలేపాటి బహిరంగంగా చెబుతున్నారు. మరోపక్క కావ్య కృష్ణారెడ్డి ధీటుగానే స్పందిస్తున్నారు. పార్టీకి వెన్నుపోట్లు పొడిచేవారు సిగ్గుంటే బయటకు వెళ్లాలని, తనను ఒకవైపే చూశారు, రెండో వైపు చూడాలని అనుకోవద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు.
అట్లా నానా ఇబ్బందులు పడి, నానా కష్టాలు పడి, కేసులు పెట్టించుకొని కొట్టించుకొని యాభై మెజార్టీ తెచ్చారు. ఇప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? దేనికి తీసుకుంటున్నట్టు? మీ మీ స్వార్థమా ఎవరు ఏంది? ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు, ఇలా మండలంలో మెజారిటీ తెచ్చారు. ఏ గ్రామానికి పోయినా నలభై ఏడు గుర్తులు, నలభై గుర్తులు మెజారిటీ వచ్చింది. ఏదో ఐదు గుర్తు ఒకటి రెండు రోడ్లు తగ్గినాయి. దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీ వాళ్ళతో? మీ స్వార్థం లేకుంటే వచ్చినా రానీను, తెలుగుదేశం వారికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ వారు రావాలని ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇదే తెలుగుదేశం ప్రభుత్వాన్ని అనే హక్కు మీకు లేదు, మాకు కూడా హక్కు లేదు. ఇది రామరాజ్యం, ఈ పరిపాలన అట్టే ఉంటది. ఏదో లేస్తే మీరు చేసిన తప్పులు మభ్య పెట్టుకునే కోసం ఏ పార్టీలో పోవడం, ఏ పార్టీలో పోవడం అంటే ఏదో పిచ్చోడా.
తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకనే వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎగసికాలు పనికిరావు ఇక్కడ నడుస్తూ తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్నో పోటీదారులు తెలుగుదేశానికి ఎన్నో పోటీలు వచ్చిన దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసం అని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు, అన్నా గుర్తుతే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్య కృష్ణారెడ్డి ఒక యాంగిల్లో చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్య కృష్ణారెడ్డి సహనం అంటే మీ మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా.
ఇదిలా ఉంటే కావలి వైసీపీలో కార్యకర్తలతో కీర్తించబడ్డ రామలక్ష్మణుల మధ్య వార్ ఆరంభమైంది. ఇటీవల వైసీపీ నేతలకు ఫ్లాష్ ఫ్లాష్ త్వరలో మీడియా సమావేశమంటూ మన్నెమాల సుకుమార్ రెడ్డి నుంచి వచ్చిన మెసేజ్ అగ్గిరాజేసింది. ఇది పూర్తిగా ఆర్థిక లావాదేవీల పంచాయతీ కావడంతో నాడు అందరూ సర్ది చెప్పారు. కానీ విజయవాడ నుంచి వచ్చిన ఓ మహిళ పన్నెండేళ్ల కిందట సంఘటన ఆధారంగా తాజాగా సుకుమారెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ మహిళ వెనుక మాజీ ప్రజా ప్రతినిధి, ఓ పత్రికా సీనియర్ విలేకరి ఉన్నట్లు సుకుమారెడ్డి తేల్చి చెప్పారు. ఇక రాజకీయ యుద్ధమే అంటూ సుకుమారెడ్డి ప్రకటించారు. వైసీపీలో ఉన్న సుకుమారెడ్డి టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని పొగడ్తలతో ముంచెత్తారు. దీంతో సుకుమారెడ్డి చేయనున్న రాజకీయ యుద్ధం కొన్నాళ్లు తాను రాముడుగా భావించిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపైనే అన్నట్లు తేటతెల్లమైపోయింది. త్వరలో నాటి సంఘటనలన్నీ బయటపెడతానని సుకుమారెడ్డి బాంబు పేల్చారు. మాజీ ఎమ్మెల్యేతో సుకుమారెడ్డికి ఉన్న ఆర్థికపరమైన పంచాయతీ పార్టీ అధినేత ఆయన దైవ సమానుడు జగన్ వద్దనే పెట్టగా అక్కడ చేతులెత్తేసినట్లు తెలిసిందే. దీంతో వైసీపీ వీడేందుకు సుకుమారెడ్డి ఒక నిర్ణయానికి దాదాపు వచ్చేశారని, జనసేనలో చేరుతున్నట్లు అక్కడక్కడ వినొస్తున్నమాట. సుకుమారెడ్డి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని పొగడ్తలతో ముంచెత్తడంతో శత్రువుకి శత్రువు తనకు మిత్రుడు అన్న చందంగా ఉందని సర్వత్రా చర్చ సాగుతోంది. ఇదిలా ఉంటే వైసీపీ నుంచి కూటమి పార్టీలో చేరేందుకు వైసీపీ నేతలు కాచు కూర్చున్నారని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. అలా కావలి రాజకీయ చదరంగంలో ఎన్నెన్ని ఎత్తుగడలు ఉన్నాయో ఎప్పటికప్పుడు N3 NEWS లో చెప్పుకుందాం.
అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడతా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా కావలిలో సుకుమారి పేరు చెప్పుకొని చాలా మంది నాయకులు చాలా చేశారు. అన్ని నిన్న లేనే పోసా, విత్ సాక్ష్యాలు ప్రూఫులతో సహా ఆధారాలతో సహా. దసరాలో గాని దసరా తర్వాత గాని నేను మళ్ళీ వంద ఎపిసోడ్లు ఉంటాయి. కబడ్దార్ మళ్ళీ చెప్తున్నా, నేనేం భయపడి పారిపోయే రకం కాదు. ఇంత నీచంగా దిగజారినటువంటి నాయకులతో కలిసి పనిచేశానని చెప్పి బాధపడుతున్నా. ఈరోజు నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చే నేను ఇటువంటి వ్యక్తితో నేను ప్రయాణం చేసింది. దసరా తర్వాత దసరా లోపల రాజకీయ యుద్ధం ప్రకటిస్తున్నా, వదిలే ప్రసక్తే లేదు. దేనికి భయపడు సుకుమార్ రెడ్డి, ఇది రాసి పెట్టుకోండి. నేను ఎక్కడికి పారిపోలా, కావలిలోనే ఉంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా. ఇటీవల కాలంలో రాజకీయాలు చూసి రాజకీయాల నుంచి విరమించుకొని స్వచ్ఛంద సేవా సంస్థ మా తల్లిదండ్రుల పేరుతో ఏర్పాటు చేసుకొని పేద విద్యార్థులకి బాగలేకపోతే ఆరోగ్యం పరంగానో చూపించుకొని చచ్చిపోయిన రోజు ఆ పది మంది నుంచి తీసుకోపోతారు, ఏడుస్తా చాలు మన జీవితానికి దండం అయిపోద్ది డిసైడ్ అయిపోయింది. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారు కూడా అభినందిస్తున్నా.
ఈరోజు కావలి ట్రంక్ రోడ్ ఏమో కానీ ఏ విధంగా ప్రతాప్ రెడ్డి గారి మీద బురద తగాల, అది ఒక్కటే వాళ్ళు ఆలోచిస్తూ విపరీతమైన రాతలు రాయిస్తూ ఉన్న మాట వాస్తవం. కానీ
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.